ఈ మధ్య ఈ కామర్స్ కంపెనీలు ఎక్కువ అయిపోయిన తర్వాత డీల్స్ పేరుతో వాళ్ళు చేస్తున్న మాయాజాలం ఎలాగంటే, ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద పెద్ద సైట్స్ ఉంటాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్, వాళ్ళు అక్కడ డీల్ పెడతారు. అమెజాన్ మెగా డీల్, అమెజాన్ లేదంటే Sankranti deal, Amazon festival deal, Amazon, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు. ఆ డీల్ ఏంటంటే బాగా తక్కువ రేటుకే ఇస్తున్నాము, కొన్ని అది కూడా ఎంపిక చేసిన కొన్ని ఉత్పత్తులు అని చెప్తూ ఉంటారు. నిజంగా ఆ డీల్స్ వైపు వెళితే మన జోబీలు గొల్లైపోతాయి అని చెప్తున్నారు కొంతమంది నిపుణులు. ఎందుకంటే ఏదైనా ఈ మధ్యన ఎక్కువ వస్తువుల కోసం ఆన్లైన్లో వెతుకుతున్నారు అందరూ కూడా. ఆన్లైన్లో వెతికే వాళ్ళు ఎక్కువైపోయారు. పది నిమిషాల్లో ఈ నేపథ్యంలోనే వాళ్ళు పెట్టే డీల్స్ ఎలా ఉంటాయంటే, పది నిమిషాల్లో కొంటే భారీ డిస్కౌంట్, ఫ్లాష్ డీలు, ఈ రోజు వరకే, ఇలాంటి ఆఫర్లు కనిపిస్తూ ఉంటాయి. కస్టమర్లు ఏం చేస్తారంటే, అయ్యి పది నిమిషాలు పోతే డీల్ అయిపోద్దేమని వెంటనే గబగబా కొనేస్తారు. అమ్మకాలను పెంచుకోవడం లక్ష్యంగా చేసి ఈ మాయాజాలాన్ని డార్క్ ప్యాటర్న్స్ అని పిలుస్తారట. ఈ కామర్స్ కంపెనీలు పండగలు, ప్రత్యేక సందర్భాల్లో ఆర్భాటంగా నిర్వహించే ఆన్లైన్ సేల్స్ సమయంలో ఈ మాయాజాలం వివిధ రూపాల్లో మనకి చేతిలో ఉన్న మొబైల్ ఏదైతే ఉంటుందో, ల్యాప్టాప్ కానీ వీటి మీద స్క్రీన్ మీద ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఒక సర్వే ప్రకారం కొనాలన్న ఆలోచన లేనప్పటికీ ఈ డార్క్ ప్యాటర్న్స్ కారణంగా ఆకర్షితులైన నలభై శాతం కంటే ఎక్కువ మంది వినియోగదారులు వస్తువులు కొనుగోలు చేస్తున్నారట. షాపింగ్ వెబ్సైట్లు తప్పుదారి పట్టించే మోసపూరిత చట్టవిరుద్ధ వ్యూహాలు ఇందుకు ప్రధాన కారణం. ఈ కామర్స్, క్విక్ కామర్స్ కంపెనీలు వివిధ రకాల డార్క్ ప్యాటర్న్స్తో కస్టమర్లను ఆకర్షిస్తున్నాయి. తీరా చూస్తే తాము ఎక్కువ ఖర్చు చేశామనో లేదా అంతగా ఉపయోగకరం కాని ఉత్పత్తులను కొన్నామనో వినియోగదారులు తర్వాత తెలుసుకుంటున్నారు. ఆన్లైన్ కస్టమర్లు తమకు కావలసిన వస్తు సేవలను వేగంగా, సౌకర్యంగా పొందడం కోసం తరచూ డబ్బు, సమాచారం గోప్యతతో రాజీ పడుతున్నారు అనేది కూడా నగ్న సత్యం. ఏ వెబ్సైట్ ఉపయోగిస్తున్నా, సర్వీస్ ప్రొవైడర్ను ఎంతగా విశ్వసించినా మీ నుండి ఏ సమాచారం అడుగుతున్నారు, ఎటువంటి అనుమతులు కోరుతున్నారు అనే అంశాల మీద వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలి. స్క్రీన్పై ఉన్న సమాచారాన్ని జాగ్రత్తగా చదవాలి. బై బటన్ క్లిక్ చేసే ముందు మీకు కావాల్సింది మాత్రమే అక్కడ ఉందో లేదో ఒకటి రెండు సార్లు గమనించాలి. ఆన్లైన్ సేవల కోసం సైన్ అప్ చేసే ముందు అన్ని సమయాల్లో రద్దు చేసుకునేందుకు స్పష్టమైన ఖచ్చిత అవకాశం ఉందో లేదో కూడా నిర్ధారించుకోవాలట. లేదంటే దీనివల్ల చాలా కోల్పోతున్నారు, మన సమాచారం కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఒక ఐటెం కొనకపోయి ఇంకో టైం, ఎందుకంటే ఇలాంటి డీల్స్ పెట్టే టైంలో ఒకసారి సిఓడి ఉండదు, డబ్బులు పే చేయాలి. ఓకే, కొన్ని కొన్ని వెబ్సైట్స్ నమ్మకమైన వెబ్సైట్స్ అయితే మనకు వద్దనుకుంటే రిటర్న్ పాలసీ ఉంటుంది, దానివల్ల రిటర్న్స్ వస్తూ ఉంటాయి. లేదంటే అది మళ్ళీ ఇబ్బంది. సో ఈ నేపథ్యంలోనే ఈ డీల్స్ జోలికి వెళ్తే జోబులు గుల్లవడం తప్ప వేరేదేమీ లేదు అని ఈ సర్వే తేల్చింది.